శైలిలో చెక్కిన శిథిల బుద్ధ విగ్రహం చాడ గ్రామంలోని బౌద్ధ స్తూపం ఆనవాళ్లతో జూన్ రెండు వేల పది పదిన లభించింది. బుద్ధుని విగ్రహం శాతవాహనుల కాలం నాటిదని చరిత్రకారుల అభిప్రాయం. ఆ శిల్పంతో పాటు దొరికిన మరొక విగ్రహం గ్రానైట్ రాయిలో చెక్కబడ్డది. గతంలో ఈ శిల్పాన్నే సిగ, చేతిలో కత్తి కనిపించడం వల్ల చాముండి శిల్పంగా భావించడం జరిగింది. ఈ శిల్పంలో పురుషుడు ఎడమవైపు కొప్పుతో అర్ధపద్మాసనంలో కూర్చుని కనిపిస్తున్నాడు. పెద్ద చెవులకు కుండలాలు, కంఠంపైన త్రివళితాలున్నాయి. అతని మెడలో కంటె ఉన్నది. కుడిచేతిలో కత్తి, ఎడమ చేయి విరిగిపోయింది. డాలు ఆనవాలు కనిపిస్తున్నది. కత్తి, డాలు పరికరాలుగా ఉన్న శిల్పం వీరభద్రునిదనవచ్చు. కాని కొలనుపాకలో కనిపించిన ఇటువంటి శిల్పాలతో పోల్చినప్పుడు ఈ శిల్పం పూజనీయమైన ఒక రాచప్రతిమ అనిపిస్తున్నది.